ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా, నీ కష్టానికి ఇది ఇక ఆఖరి రోజుగా భావించు అమ్మా. ఎందుకంటే ఈ యొక్క అతిథి ద్వారా నీకు ఒక మంచి నీ జీవిత రహస్యాన్ని నీకు తెలియపరచబోతున్నాను కనుక వదులుకోకుండా ఈ సందేశాన్ని నువ్వు జాగ్రత్తగా వినమ్మా అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక ఈరోజు బిడ్డ, నీకు ఉన్నటువంటి కష్టానికి ఇదే ఆఖరి రోజుగా భావించమ్మా. ఎందుకు అంటే ఈ అతిథి ద్వారా నీ యొక్క జీవిత రహస్యాన్ని, అలాగే నీకు జరగబోతున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు తెలియపరిచే విధంగా ఈ సాయి ఒక వ్యక్తిని ప్రోత్సహించబోతున్నాను. అతని ద్వారా నీకు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏమి కోల్పోయావో, తిరిగి మరలా ఏమి తిరిగి సాధించబోతున్నావు అనే విషయాన్ని నీకు తప్పకుండా తెలియపరుస్తాను. కనుక ఈ కష్టాన్ని, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కష్టాన్ని చూసి భయపడిపోయి నిరాశ చెందవద్దమ్మా. ఎందుకంటే అది కేవలం తాత్కాలికమైనదే, కానీ నీకు జీవితాంతం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోయేటటువంటి మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాను. ఇదంతా కూడా నీకు కష్టమే తల్లి. అవును నిజమే, ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో ఓపికతో, శ్రద్ధ సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకుంటూ వస్తూ ఉన్నావు. కనుకనే నేను నీకు ఇస్తున్నటువంటి బహుమానం నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండే విధంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధంగా ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. మరి నువ్వు అదే కదా నా నుండి అడిగింది కూడా. బాబా నాకేమీ అవసరం లేదు, నాకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వీటి గురించి కాదు బాబా, నా బాధ అంతా నేను సంతోషంగా ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ విధంగా సంతోషంగా ఉన్నాను, వారికి కావలసిందన్నీ వారికి అందిస్తున్నానా, వారితో నేను కనీసం సంతోషంగా కాస్త అయినా సరే గడపగలుగుతున్నానా, మనశ్శాంతిగా జీవితాన్ని అసలు నేను ఎప్పుడు బాబా ఇంకా ఆనందంగా గడిపేటటువంటి రోజు అనే కదా నువ్వు అడిగింది. దీనికే కదా నువ్వు ఎంతో ఆరాటపడిపోతూ ఉన్నావు. ఎదురైనటువంటి ప్రతి సవాలును కూడా నీ శక్తిని అలాగే నమ్మకాన్ని ప్రతి ఒక్కటి కూడా నువ్వు నాకు అంటే చాలా సవాలుగా విసిరినటువంటి ఆ కాలాన్ని తిప్పి కొట్టేశావు బాబా. నన్ను చాలా అంటే చాలా నాకు ఎదురయ్యేటటువంటి సమస్యల వలన, ఇబ్బందుల వలన నేను ఎవరైనా కానీ నన్ను ఏదైనా అంటే కనుక నేను బాధపడుతున్న సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని నాకు చూపించావు. ఆనందమే నాకు ఎప్పుడు ఆశీస్సులతో అందించావు బాబా. నాకు నా గురించి నేను ఏ సమస్య అయినా సరే బాధపడుతూ ఉంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని మార్గాన్ని పూజల ద్వారా కానీ పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కారాన్ని అయితే చూపించారు తండ్రి. నాకు నా సమస్య ఏమిటో నువ్వు తెలుసుకుని ఆ సమస్య నుంచి బయటపడే విధంగా ఎంతో నమ్మకంగా నన్ను తీర్చిదిద్దావు తండ్రి అని నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు. నీకు ఎదురైనటువంటి ప్రతి సవాలు కూడా ఏం చేసిందో తెలుసా? నీ శక్తిని, నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. కానీ నువ్వేం చేశావు? ధైర్యంగా నిలబడ్డావు. అదే ఇప్పుడు నీ విజయానికి దారిగా మారిందమ్మా. ప్రతి కష్టము కూడా నీకు ఒక పాఠం నేర్పించింది కదూ. అదే నీ విజయానికి ఈరోజు నిన్ను అర్హుణ్ణి చేస్తుంది. బాబా, రోజులు గడిచిపోతూ ఉన్నాయి, అలాగే కాలం కూడా మారిపోతూ ఉంది. కానీ నాకు మాత్రం నేను అనుకున్నటువంటి ప్రశాంతమైన జీవితం ఇప్పటి వరకు లభించనే లేదు అని అనుకుంటున్నావు కదూ. కాలం కాదు బిడ్డ మారింది, కాలం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంది. మనుషులు మాత్రమే వాళ్ళ మనసుకు తగిన విధంగా, వారి ఆలోచనలకు తగిన విధంగా మారిపోతూ ఉన్నారు. అంతే. దీనిని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. కాలం ఎప్పుడు కూడా సహజంగా ఒకేలాగా ఉందమ్మా. కాకపోతే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే కాలం కూడా అంతే అనుకూలంగా మనకు చక్కగా స్పందిస్తూ ఉంటుంది. ఏమీ లేని స్థాయి నుంచి ఇప్పుడు నలుగురు నువ్వు నలుగురికి ఏదో ఒక సహాయాన్ని అందించేటటువంటి స్థాయి వరకు వచ్చావు అంటే కూడా అదంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహమే. కాకపోతే నువ్వు అనుకున్నటువంటి ధనాన్ని పొందావు. అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటటువంటి అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. కాకపోతే నీకు ఉన్నదల్లా ఒక్కటే, నిన్ను చిన్న చూపు చూసిన వారి పట్ల, అలాగే వారి వద్ద నీకు ఇప్పటి వరకు ఎలాంటి గౌరవము లభించలేదనే కదా నీ బాధ అంతా. చూడు, నీకు గౌరవం లభించని చోట నువ్వు సహనంగా ఉండు. నువ్వు దాని నుండి తప్పించుకోవడం మంచిదని నేను చెప్తాను. నీవు వారికి ఏది కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు చూడు, నిన్ను నువ్వుగానే నిరూపించుకుని మంచి స్థాయికి చేరుకున్నావు కదా. కానీ నీకున్నదల్లా కూడా నీ ప్రశాంతతను నువ్వే కోల్పోతున్నావు. ఎందుకో తెలుసా? ఎవరో నీకు గౌరవం ఇవ్వడం లేదని ఎందుకు అలా అనుకుంటున్నావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు నీకు గౌరవం ఇస్తున్నారు కదా, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు, నీకు అన్ని విధాలుగా అన్ని విలువలను నేర్పించారు. చక్కగా వారితో సంతోషంగా ఉండు. అంతేకాని ఎక్కడో నీకు గౌరవం లభించలేదని నువ్వు ఉన్న చాటనే నీ మనశ్శాంతిని కోల్పోవడం వల్ల అది నీకే ప్రమాదంగా మారిపోతుంది. కనుక ఒక వ్యక్తి ద్వారా నీ మనసును, నీ జీవిత రహస్యాన్ని తెలియపరిచేటటువంటి ఒక మంచి సూచనను నీకు తెలియజేయబోతున్నాను. చూడు, ఎన్ని ఉండి మాత్రం ఏం సుఖం? కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఎదురు ఉంటే మాత్రం ఏమి సుఖం? అలాగే డబ్బు ఎంత ఉంటే మాత్రం ఏమి సుఖం? మన మనసును మనమే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల మనకు ఇంకా బాధ కలుగుతుందే తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కనుక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండు. వారితో సమయాన్ని గడపాలనే కదా నువ్వు అడిగింది. ఆ సమయం ఇప్పుడు రాబోతుంది. వారితో నువ్వు ఏ విధమైనటువంటి సమయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా ఆనందంగా ఉండు. అలాగే వారితో ప్రతి విషయాన్ని చెప్పు. వారి ద్వారా తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉండు. అంతేకాని నీకు గౌరవం లభించని చోట నువ్వు ఆ గౌరవాన్ని పొందాలి అని మాత్రం అనుకోవద్దు. ఎందుకో తెలుసా? ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది కదా. అలాగే నువ్వు ఏమి పొందావో జీవితంలో అర్థమైంది, వారు ఏమి పోగొట్టుకున్నారో వారికి తెలిసి వచ్చింది. కనుక గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించని చోట సహనంగా వారి గురించి అసలు పట్టించుకోకుండా వదిలేయి. నీకు శత్రువుల కంటే స్నేహితులే ఎక్కువ అవుతారు. అప్పుడు ఇప్పటి వరకు ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నాను, అలాగే ఎన్నోసార్లు కింద పడ్డాను, అలాగే నాకు అసలు ఏమాత్రము కూడా ఇక జీవితంలో ఆశలు లేవు అనేటటువంటి పరిస్థితిని కూడా ఎదుర్కొన్నాను. ఈరోజు ఒక మంచి పరిస్థితిని అది కూడా నువ్వే నాకు కల్పించావని మనసారా నమ్ముతున్నాను బాబా. కాబట్టి ఈరోజు ఇంత సంపాదించినా, ఇంత ధనం నా వద్ద ఉన్నా, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు ఎంతమందో ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు, ఏదో తెలియనటువంటి కష్టం నాకు ఎదురైనట్లుగా అనిపిస్తూ ఉంది. కనుక నాకు ఉన్నటువంటి ఈ చిన్నపాటి అంటే నా మనసులో ఉన్నటువంటి ఆ యొక్క శాంతిని కూడా దూరం చేస్తామనే కదా నా బాధ అంతా కూడా. నేను ఇంత కష్టపడింది, ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది ఎందుకు తెలుసు కదా బాబా నీకు. కేవలం నా కుటుంబం కోసం, అలాగే నా ద్వారా ఎవరైనా సరే అంటే నాకు తోచినంత సహాయాన్ని ఎవరికైనా చేయాలి అనేటటువంటి ఆరాటంతో పట్టుదలతో నన్ను ఎగతాళి చేసిన వారిలో నేను కూడా నన్ను నేను నిరూపించుకునేటటువంటి స్థాయికి రావాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాను. ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే బాబా, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడడం కూడా ఒక విధంగా మంచిదేనేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏమిటో మనకు తెలిసి వస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటటువంటి చేతులను బట్టి మన సొంత వారు ఎవరో అలాగే పరాయి వారు ఎవరో కూడా ఆ క్షణంలోనే కదా తెలిసి వస్తుంది. కనుక ఒకంత నాకు కింద పడడం కూడా మంచిదే అయ్యింది. అలాగే నా స్థాయి ఏమిటి అనేది నాకు తెలిసి వచ్చింది. ఎవరు నా వాళ్ళు, ఎవరు నాకు పరాయి వాళ్ళు అనేది కూడా నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఇప్పటికీ కూడా దాని వరకు మాత్రం తృప్తిగానే ఉన్నాను. కానీ నాలో ఉన్నటువంటి అశాంతిని మాత్రం నువ్వే దూరం చేయగలవు తండ్రి. చూడు బిడ్డా, నీకు ఇతని ద్వారా, ఈ అతిథి ద్వారా నీకు నీ జీవిత రహస్యాన్ని తెలియపరచబోతున్నాను అని ఎందుకు అన్నానో తెలుసా? ఎవరికైనా సరే జీవితంలో ఒక గురువు అనేవారు తప్పకుండా ఉండాలి. వారి మాటలను, వారి బోధనలను విన్న తరువాత మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీవు ఇప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలను అనుభవించావు. అలాగే అన్ని సమస్యలను కూడా ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీ వద్ద తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొంది వ్యక్తులందరూ కూడా నిన్ను చూసి చాలా ఆదర్శంగా తీసుకుని అందరూ కూడా నీకు అన్ని విధాలుగా విలువను, గౌరవాన్ని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతి నువ్వు కోల్పోకుండా ఉండాలి అంటే ఎక్కువగా నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఎవరైనా సరే కానీ ఒక గురువును ఆశ్రయించు. ఆ గురువు ఇవ్వాలి ద్వారా నీకు మంచి మంచి మాటలు, అలాగే నువ్వు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏ విధంగా ఉంటే నువ్వు జీవితంలో ఆనందంగా ఉంటావు అనే విషయాలన్నీ కూడా నీకు తప్పకుండా అర్థం అయ్యేలా చెప్తారు. లేదంటే నన్నే స్వయంగా నీ గురువుగా భావించావుగా అంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడూ కూడా నా మార్గంలో నడుస్తూ ఉండడం వల్ల నీకు తప్పకుండా మనశ్శాంతి అయితే లభిస్తుంది. నేను నిన్ను గురువుగా అనుకోవడం ఏమిటి బాబా, నువ్వే కదా నా గురువువి అని అంటావేమో. ఇప్పటి వరకు నువ్వు కేవలం నన్ను నీ తండ్రిగా భావించావు. నన్ను ఎవరు ఏ విధంగా భావిస్తారో వారికి నేను అదే విధమైనటువంటి భావంతో కనిపిస్తాను, అంతే విధమైనటువంటి ప్రేమను కూడా పంచుతాను. కనుక ఇప్పటి నుంచి నీవు నన్ను గురువుగా కూడా భావించడం వల్ల ఏదో ఒక విధంగా ఒక అతిథి ద్వారా, అంటే ఒక అతిథి రూపంలో నీ వద్దకు వచ్చేటటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తాను. అప్పటి వరకు నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో తల్లి, సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.